హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు ఈవినింగ్ టైంకి టేస్టీ స్నాక్స్ రెసిపీ saggu biyyam finger చిప్స్ని చూపించబోతున్నాను. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. వీటి కాంబినేషన్గా టమాటో సాస్తో కానీ లేదా టమాటో కెచప్తో తింటూ ఉంటే ఎన్ని తింటున్నామో మనకే తెలియకుండా తినేస్తాము, అంత టేస్టీగా ఉంటాయి. ఈ saggu biyyam finger చిప్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక గిన్నె తీసుకొని అరకప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ వేసి మూత పెట్టి గంట పాటు సగ్గుబియ్యాన్ని నానబెట్టి తీసుకోవాలి. మరొక గిన్నె తీసుకొని మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, 2 మీడియం సైజు బంగాళాదుంపల్ని ఉడికించుకొని మెత్తగా చేసి తీసుకుంటున్నాను. ఇందులోకి గంట పాటు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వాటర్ మొత్తం తీసేసి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, హాఫ్ కప్పు పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ కారం వేసి వాటర్ ఏమీ వేయకుండా పిండిని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. బంగాళాదుంపలో ఉన్న తేమ, సగ్గుబియ్యంలో ఉన్న తేమతోనే మనకి పిండి మొత్తం కలిసిపోతుందండి. వాటర్ వేస్తే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ పొడవుగా ఫింగర్ చిప్స్ లాగా తయారు చేసుకోవాలి. చపాతీ పీట మీద కానీ లేదా చాపింగ్ బోర్డు మీద ఇలా పొడవుగా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఫింగర్ చిప్స్ లాగా తయారు చేసుకొని తీసుకుందాం. పిండి మొత్తాన్ని ఫింగర్ చిప్స్ లాగా తయారు చేసుకున్నాం. వీటిని పక్కన పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఫింగర్ చిప్స్ని ఆయిల్లోకి తీసుకోవాలి. వేసిన వెంటనే కదిపామంటే ఫింగర్ చిప్స్ విరిగిపోతాయండి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఫింగర్ చిప్స్ని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకుందాం.
ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేడి వేడి క్రిస్పీ saggu biyyam finger chips తయారైపోయినాయి. ఇలా గనక స్నాక్స్ని తయారు చేసి పెట్టామంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారు. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.